కష్టపడి ఈ మెటీరియల్ని మీకోసం తయారు చేయడం జరిగింది. కనుక మమ్మల్ని సపోర్ట్ చేయడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. 7వ తరగతి సాంఘిక శాస్త్రం 14వ పాఠం మొఘల్ సామ్రాజ్యం. సాధారణ శకం 1526లో బాబరు భారతదేశంపై దండెత్తడంతో మొఘలుల పేరుతో ఒక కొత్త వంశం పాలన ప్రారంభమైంది. వారు సాధారణ శకం 1550 నుండి సాధారణ శకం 1707 మధ్య కాలంలో సామ్రాజ్యాన్ని స్థాపించి ఢిల్లీ మొదలుకొని భారత ఉపఖండమంతా మొఘలులు తమ సామ్రాజ్యాన్ని విస్తరింపజేశారు. వీరి పరిపాలనా ఏర్పాట్లు, పాలనా విధానం, వాస్తు కళలు మొదలైనవి వీరి తదనంతరం కూడా చాలా కాలం వరకు రాజులను, వారి పరిపాలనా పద్ధతులను ప్రభావితం చేశాయి. ప్రస్తుతం స్వాతంత్ర్య దినోత్సవం రోజు భారత ప్రధానమంత్రి జాతిని ఉద్దేశించి ప్రసంగించే ఎర్రకోట మొఘల్ చక్రవర్తుల నివాసమే. మొఘలులు ఎవరు? మొఘలులు మధ్య ఆసియాలోని ఉజ్బెకిస్తాన్, మంగోలియా దేశాలకు చెందినవారు. మొట్టమొదటి మొఘల్ చక్రవర్తి అయిన బాబర్ 1526 నుంచి 1530 వరకు ఇతర రాజ్యాల దండయాత్రల వల్ల పూర్వీకుల నుండి సంక్రమించిన సింహాసనాన్ని వదిలిరాక తప్పలేదు. చాలా కాలం సంచారం చేసి చివరకు సాధారణ శకం 1504లో కాబూల్ను వశపరచుకున్నాడు. 1526లో ఢిల్లీ సుల్తాన్ ఇబ్రహీం లోడిని ఓడించి ఢిల్లీ, ఆగ్రాలను ఆక్రమించుకున్నాడు. ముఖ్యమైన మొఘల్ చక్రవర్తులు, దండయాత్రలు, సంఘటనలు. బాబర్ సాధారణ శకం 1526 నుంచి 1530 వరకు. సాధారణ శకం 1526లో ఇబ్రహీం లోడిని ఓడించి ఢిల్లీ, ఆగ్రాలను నియంత్రణలోకి తెచ్చుకుని రాజ్యస్థాపన చేశాడు. హుమయూన్ సాధారణ శకం 1530 నుంచి 1556 వరకు. హుమయూను షేర్ఖాన్ ఓడించి ఇరాన్కు తరిమేశాడు. ఇరాన్లో హుమయూన్ సఫావిడ్ షా సహాయాన్ని పొందాడు. హుమయూన్ తిరిగి క్రీస్తు శకం 1555లో ఢిల్లీని ఆక్రమించుకున్నాడు. కాని తరువాత సంవత్సరంలోనే ఓ ప్రమాదంలో మరణించాడు. అక్బర్ సాధారణ శకం 1556 1605. అక్బర్ చక్రవర్తి అయ్యేనాటికి అతని వయస్సు కేవలం 13 సంవత్సరాలే. అక్బర్ బెంగాల్, మధ్య భారతదేశాన్ని, రాజస్థాన్, గుజరాత్లను అతి కొద్ది కాలంలోనే ఆక్రమించగలిగాడు.
ఆ తర్వాత అతను ఆఫ్ఘనిస్తాన్, కాశ్మీర్, దక్కన్ పీఠభూమిలోని పలు ప్రాంతాలను ఆక్రమించాడు. షాజహాన్ సాసె 1627-1658 దక్కన్ ప్రాంతంలో మొఘలుల రాజ్య విస్తరణ కొనసాగించాడు. ఇతను సామ్రాజ్యంలోని స్థానిక ప్రభువుల, పాలకుల తిరుగుబాట్లను ఎదుర్కొన్నాడు. జహంగీర్ సాధారణ శకం 1605 నుంచి 1627 అక్బర్ ప్రారంభించిన దండయాత్రలు కొనసాగించాడు. పెద్ద ఆక్రమణలు ఏమీ జరపలేదు. సాధారణ శకం 1657 1658లో సింహాసనం కోసం అతని కుమారుల మధ్య తీవ్ర సంఘర్షణలు జరిగాయి. ఔరంగజేబు తన ముగ్గురు సోదరులను ఓడించి చంపివేశాడు. షాజహాన్ను బందీ చేయడంతో శేషజీవితం ఆగ్రా జైలులో గడపవలసి వచ్చింది. ఔరంగజేబు సాసె 1658-1707 అస్సాంపై గెలుపు సాధించాడు. ఆఫ్ఘనిస్తాన్ మొదలుకొని అస్సాం, రాజస్థాన్, పంజాబ్, దక్కన్ మొదలగు యావత్ సామ్రాజ్యంలో అనేక తిరుగుబాట్లను ఎదుర్కొనవలసి వచ్చింది. గురుతేజ్ బహదూర్, గోవింద్ సింగ్, శివాజీలు తన కుమారుడైన అక్బర్ అతనికి వ్యతిరేకంగా తిరుగుబాటు లేవనెత్తారు. శివాజీ స్వతంత్ర మరాఠా సామ్రాజ్య స్థాపనలో సఫలీకృతుడయ్యాడు. ఔరంగజేబు సాసె 1685లో బీజాపూర్ను, సాసె 1687లో గోల్కొండను ఆక్రమించుకొన్నాడు. ఇతని మరణానంతరం సింహాసనం కోసం కుమారుల మధ్య సంఘర్షణలు ప్రారంభమైనాయి. ఇతర రాజులతో మొఘలుల సంబంధాలు. ఆనాడు భారతదేశమంతటా అనేక చిన్న చిన్న రాజ్యాలను స్థానిక రాజులు, పాలకులు పాలిస్తుండేవారు. మొఘలులు వారిని తమ ఆధీనంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నించారు. వారు పాత రాజులను పూర్వ రాజ్యాల పరిపాలన కొనసాగించేందుకు అనుమతించారు. వీరి ద్వారానే రెవెన్యూ శిస్తు వసూలు చేయించేవారు. సామ్రాజ్యంలోని రాజ్యాల మధ్య యుద్ధాల నివారణకు చక్రవర్తి ఎప్పుడూ తన సైన్యంతో సిద్ధంగా ఉండేవాడు. వీరి అధికారాన్ని అంగీకరించని రాజులపై నిరంతరం యుద్ధాలు చేయడం ద్వారా వారిని అదుపులో ఉంచారు. మొఘలులు బలపడిన తరువాత చాలామంది ఇతర రాజులు కూడా తమ సార్వభౌమత్వాన్ని వదిలి వారితో సత్సంబంధాలు ఏర్పరచుకున్నారు. కొందరు రాజపుత్రులు మొఘలులతో వివాహ సంబంధాలను కూడా ఏర్పరచుకున్నారు. కాని కొంతమంది దీనిని వ్యతిరేకించారు.
చిత్తోర్కు చెందిన సిసోడియా రాజపుత్రులు చాలా కాలం పాటు మొఘలుల అధికారాన్ని గుర్తించలేదు. తమ చేతిలో ఓడిన రాజులను కూడా గౌరవించి వారి భూభాగాల్ని మొఘలులు తిరిగి అప్పగించేవారు. మొఘలుల ముఖ్య ఉద్దేశం ఓడించడమే గాని శత్రువులను అవమానించడం కాదు. ఈ సమతుల్యత యొక్క ప్రభావం అనేక మంది రాజులపై పడింది. రాజకీయ వ్యూహంలో భాగంగా మొఘలులు స్థానిక రాజకుమార్తెలను వివాహమాడారు. జహంగీర్ తల్లి రాజపుత్రరాజైన అంబర్, నేటి జైపూర్, రాకుమార్తె. షాజహాన్ తల్లి రాజపుత్రులైన జోధ్పూర్ యువరాణి. మన్సబార్లు, జాగీరుదార్ల. మొఘల్ సామ్రాజ్యం బాగా విస్తరించడంతో పలు ప్రాంతాల నుండి ప్రజలను వివిధ ఉద్యోగాలలో నియమించారు. వీరిలో తురుష్కులు, ఇరానియన్లు, భారత ముస్లింలు, ఆఫ్ఘన్లు, రాజపుత్రులు, మరాఠాలు, ఇతరులు ఉన్నారు. వీరందరికీ ఉద్యోగాలను కల్పించి మన్సబార్లుగా భర్తీ చేసుకుని సైనిక హోదా కల్పించారు. వీరంతా చక్రవర్తి ప్రత్యక్ష ఆధీనంలోనే ఉండేవారు. వీరు చక్రవర్తి భవంతిని కాపాడే బాధ్యతలు, ఓ ప్రాంతాన్ని పరిపాలించే బాధ్యతలు, కొత్త రాజ్యాలపై దండయాత్ర బాధ్యతలు లేక తిరుగుబాట్లను అణచివేసే బాధ్యతలు నిర్వహించేవారు. ఈ మన్సబార్లు ఎలాంటి సొంత నిర్ణయాలు తీసుకోకుండా కేవలం చక్రవర్తి అభీష్టం మేరకు నడుచుకునే విధంగా ఒక పరిపాలనా పద్ధతిని అభివృద్ధిపరిచారు. విజయనగర ప్రభువుల సామంతులుగా ఉన్న నాయక రాజులు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుని చక్రవర్తిని సైతం ధిక్కరించే స్థాయిలో ఎలా బలపడ్డారో మీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది. దీనిని నివారించడానికి మొఘలులు ప్రతి 2 లేదా 3 సంవత్సరాలకు వీరిని ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంత మన్సబార్లుగా బదిలీ చేసేవారు. కాబట్టి ఏ మన్సబారు కూడా స్థిరంగా ఒకే ప్రాంతంలో ఉండేవారు కాదు. వారు బలపడే అవకాశం కూడా ఉండేది కాదు. మన్సల్దారు నిర్ణీత సంఖ్యలో గుర్రపు రౌతులను, అశ్వికదళాన్ని పెంచి పోషించే బాధ్యతను కలిగి ఉండేవాడు. ప్రతి మన్సబారు తన అశ్వికదళాన్ని సమీక్షించడానికి తీసుకువచ్చి వాటిని నమోదు చేయించి గుర్రాలకు ముద్రలను వేయించి జీతభత్యాలు పొందేవారు. ఒక మన్సబరు కుమారుడు మన్సబారు కాలేడు. అంటే ఇది వంశపారంపర్యం కాదన్నమాట. మన్సబారు కుమారుడు మన్సబారు కాగలడో లేదో చక్రవర్తి మాత్రమే నిర్ణయిస్తాడు. అంతేకాక మన్సబారు మరణానంతరం అతని యావత్ ఆస్తిని కూడా చక్రవర్తి జప్తు చేసుకునేవాడు. జాగీర్ల నుండి వచ్చే ఆదాయాల నుండి మన్సబార్లు వారి జీతాలను తీసుకునేవారు. ఇవి విజయనగర కాలపు అమరనాయక విధానాలను పోలి ఉంది. కాని అమరనాయకరాజుల మాదిరిగా చాలామంది మన్సబార్లు తమ జాగీర్లను పరిపాలించేవారు కాదు. అక్కడ నివసించేవారు కూడా కాదు. కేవలం తమ జాగీర్ల ద్వారా వచ్చే పన్నుల బకాయిలను మాత్రమే వసూలు చేసి చక్రవర్తికి పంపేవారు. వారి సేవకులు వసూలు చేస్తుంటే మన్సబార్లు మాత్రం తమ పనులలో నిమగ్నమై ఉండేవారు.
జాగీర్ పరిపాలనను చక్రవర్తి ద్వారా నేరుగా నియమితులైన అధికారులు చూసుకునేవారు. నిర్ణయించిన పరిమితి కన్నా ఎక్కువగా పన్నులు కట్టనవసరం లేదని రైతులకు ఈ అధికారులు అభయమిచ్చేవారు. ఈ జాగీర్లు కూడా ప్రతి 2 లేక 3 ఏళ్లకు నిరంతరంగా ఒకరి నుండి మరొకరికి బదిలీ అవుతుండేవి. అక్బర్ కాలంలో కూడా మన్సబార్ల జీతానికి సరిపోయే విధంగా ఈ జాగీర్లను జాగ్రత్తగా లెక్కించి నిర్ణయించసాగారు. ఔరంగజేబు పరిపాలనా కాలంలో మన్సబార్ల సంఖ్యను ఎక్కువగా పెంచాడు. కాని జాగీర్లను పొందడానికి చాలా కాలం వేచి చూడాల్సి వచ్చేది. పర్యవసానంగా జాగీర్ల కొరత ఏర్పడేది. దీని ఫలితంగా చాలామంది జాగీరుదారులు వారికి జాగీరు లభించినప్పుడు ఎంత వీలైతే అంత భారీగా వసూళ్లకు పాల్పడేవారు. ఔరంగజేబు చివరి దశలో ఈ అక్రమ వసూళ్లను ఆపలేకపోయాడు. ఫలితంగా రైతులు చాలా ఇబ్బందులకు గురి కావలసి వచ్చింది. జబ్ద్ మరియు జమీందార్లు. మొఘల్ పాలకులకు ప్రధాన ఆదాయ వనరు వ్యవసాయ ఉత్పత్తులపై వేసే పన్ను. అక్బర్ ఆర్థిక మంత్రి అయిన తోడరమల్లు సాధారణ శకం 1570 నుంచి 1580 వరకు సంవత్సరాల మధ్యలో ఏ ప్రాంతం ఎంతవరకు పంటలు పండించడానికి యోగ్యమైనదో, ఏ ఏ ప్రాంతాలలో ఏ ఏ పంటలు పండిస్తారో, వాటి ధరలు వంటి వాటి మీద జాగ్రత్తగా సర్వేలను చేయించాడు. దీన్ని ఆధారం చేసుకుని ప్రతి పంటకు నగదు రూపంలో ఎంత పన్ను చెల్లించాలో నిర్ణయించాడు. ప్రతి ప్రాంతాన్ని రెవెన్యూ బ్లాకులుగా నిర్ణయించి ప్రతి బ్లాకుకు ప్రత్యేక శిస్తు పట్టిక ఏర్పాటు చేసి కట్టవలసిన పన్నులు నిర్ణయించారు. ఈ రెవెన్యూ విధానాన్ని జబ్స్గా వ్యవహరిస్తారు. మొఘలుల పరిపాలనలో అధికారులు సర్వే చేసిన ప్రాంతాలలో ఈ పద్ధతి సాధ్యపడింది. కాని గుజరాత్, బెంగాల్ లాంటి ఇది సాధ్యపడలేదు. చాలా ప్రాంతాల్లో గ్రామ పెద్ద ద్వారా రైతులు పన్నులు చెల్లించేవారు. పన్నులు వసూలు చేసి చెల్లించడానికి మధ్యవర్తులుగా సుముఖంగా ఉన్న స్థానిక పెద్దలు, పలుకుబడిగల ముఖ్యులు మొఘలుల కాలంలో జమీందార్లుగా వ్యవహరించారు. వీరు చక్రవర్తి ద్వారా నియమింపబడేవారు కాదు. వంశపారంపర్యంగా తండ్రి నుండి కొడుకుకు అధికారాలు, బాధ్యతలు సంక్రమించేవి. వీరు సొంత బలగాలను పోషించుకునేవారు. భూమి శిస్తును వసూలు చేసినందుకు జమీందార్లకు శిస్తులో వాటా లభించేది. వీరు మొఘల్ అధికారులతో గ్రామస్తుల తరపున సంప్రదింపులు జరపడానికి వ్యవహరించేవారు. ప్రతినిధులుగా మరికొన్ని ప్రాంతాలలో వీరు అత్యంత శక్తివంతులై ఉండేవారు. మొఘలుల పాలనలోని దోపిడీ విధానాలు తిరుగుబాటుకు దారితీశాయి. కొన్నిసార్లు కులాల ఆధారంగా జమీందార్లు, రైతుల మధ్య సన్నిహిత సంబంధాలు కొనసాగి ఒక్కోసారి మొఘల్ అధికారానికి ఎదురు తిరిగేవారు. ఇలాంటి జమీందార్ల తిరుగుబాట్లు 17వ శతాబ్ది చివరిలో మొఘల్ సామ్రాజ్య స్థిరత్వానికి సవాలుగా మారాయి. అక్బర్ విధానాలు.
అక్బర్ ప్రవేశపెట్టిన విధానాలన్నీ అక్బర్ మిత్రుడు, ఆస్థాన సభ్యుడైన అబుల్ ఫజల్ రాసిన అక్బర్ నామా అనే పుస్తకంలో విస్తారంగా చర్చించబడినాయి. సాధారణ శకం 1570 అక్బర్ ఫతేపూర్ సిక్రిలో, ఆగ్రాకు సమీపాన, నివసిస్తున్నప్పుడు మతం పట్ల చర్చ జరపడానికి ముస్లిం పండితులను, హిందూ పండితులను, రోమన్ క్యాథలిక్కులను, జొరాస్ట్రియన్లను ఆహ్వానించేవారు. ప్రజల విభిన్న సాంప్రదాయాలన్నా, మత విశ్వాసాలన్నా అక్బర్కు చాలా ఆసక్తి ఉండేది. విభిన్నమైన విశ్వాసాలు గలవారిని ఒక చోటుకు చేర్చాలని అక్బర్ తలచేవాడు. సులికుల్, ప్రపంచ శాంతి అనే భావన అతని మనస్సులో మెదిలింది. ఇలాంటి సహనంతో కూడిన భావన ఇతని పాలనా కాలంలో భిన్న మతస్థుల మధ్య వివక్షత చూపే లేకుండా చేసింది. ఏదో ఒక పద్ధతి పట్ల లేక విశ్వాసం పట్ల కాక నీతి, నిజాయితీ, సమన్యాయం, శాంతి వంటి యావత్ ప్రపంచానికి అన్వయించే సిద్ధాంతాలు ప్రవేశపెట్టాలని అక్బర్ సంకల్పించాడు. సులికుల్ పద్ధతి ఆధారంగా రాజ్యపాలన అమలుపరచడంలో అక్బరు అబుల్ ఫజల్ సహాయపడ్డాడు. చక్రవర్తి ఏదో ఒక మతం, వర్గం, సాంఘిక స్థితి, కులం సంబంధాలకు అతీతంగా తన రాజ్య ప్రజలందరి క్షేమం కోసం పనిచేశాడు. జహంగీర్, షాజహాన్లు కూడా ఈ సిద్ధాంతాలు అవలంబించి పరిపాలించారు. కాని ఔరంగజేబు ఈ పద్ధతి నుండి వైదొలగి వర్గాన్ని అభిమానించసాగాడు. ఇతర మత ప్రజలు ఈ విషయం పట్ల తీవ్ర ఆందోళనకు గురైనారు. సుల్ఫికుల్. అక్బర్ కుమారుడైన జహంగీర్ సుల్ఫికుల్ గురించి ఇలా అన్నాడు: ఈ విశాల దైవ కరుణలో అందరికీ చోటు ఉంది. ఈ రాజ్యంలో అన్ని దిశలలో పరిమితి ఉంది. చుట్టూ సముద్రం తప్ప వేరే లేదు. ఇతర నమ్మకాలు, మత పెద్దలకు మతస్థుల వారికి నివాసముంది. మత వివక్షతకు దారేలేదు. సున్నీలు, షియాలు ప్రార్థనల కోసం ఒక మసీదులో కలిస్తే, క్రైస్తవులు, యూదులు చర్చిలో కలుస్తారు. అతను స్థిరంగా ప్రపంచ శాంతి, సులికుల్ విధానాలను అవలంబించాడు. 17వ శతాబ్దం తర్వాత మొఘల్ సామ్రాజ్యం. పరిపాలన, సైనిక సామర్థ్యంతో మొఘల్ సామ్రాజ్యం ఆర్థిక, వ్యాపార రంగాలలో మంచి అభివృద్ధి సాధించిందని చెప్పవచ్చు. విదేశీ యాత్రికులు ప్రసిద్ధి చెందిన సంపన్న దేశమని వర్ణించారు. కానీ సంపదతో పాటుగా దారిద్ర్యాన్ని కూడా చూసి వీరు బాధపడ్డారు. ఈ తారతమ్యాలు అబ్బురపరిచేవిగా ఉన్నాయి. షాజహాను 20వ పాలనా సర్దార్ సర్వాయి పాపన్న వరంగల్ జిల్లాకు చెందిన సర్వాయి పాపన్న తెలంగాణలో మొఘలుల పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేశాడు. ఈయన ఔరంగజేబు కాలంలో జీవించాడు. వెనుకబడిన, అణగారిన వర్గాల పేదల అభివృద్ధి కోసం కృషి చేశాడు.
పాపన్న మొఘలుల పరిపాలన నుండి తెలంగాణ ప్రాంతాన్ని సాసె 1687-1724 మధ్య ఆక్రమించుకుని వరంగల్ జిల్లాలో ఖిలాషాపూర్ కోటను నిర్మించి దానిని రాజధానిగా చేసుకున్నాడు. మొఘలుల అరాచకాలను అణచివేతను గమనించి గొప్ప సైన్యాన్ని తయారుచేసి గెరిల్లా పద్ధతుల్లో శిక్షణనిచ్చాడు. పాపన్న నల్గొండ జిల్లాలోని భువనగిరి, కొలనుపాక, వరంగల్ జిల్లాలోని తాటికొండ, చేర్యాల, కరీంనగర్ జిల్లాలోని హుస్నాబాద్, హుజురాబాద్లోని కోటలను నియంత్రించాడు. తన పరిపాలనలో రాజ్యాన్ని విస్తరించడానికి సర్వాయిపేటలో తన మొదటి కోటను నిర్మించాడు. తాటికొండ, వేములకొండ, షాపురంలలో కూడా కోటలు కట్టించాడు. తాటికొండలో ప్రస్తుతమున్న చెక్ డ్యాం పాపన్న పరిపాలనాకాలంలో నిర్మించబడడం ఒక పాలకుడిగా తన ఆధీనంలో ఉన్న ప్రాంతం యొక్క అభివృద్ధి పట్ల ఆయనకు గల దృష్టికోణానికి నిదర్శనం. సుబేదార్లు, జమీందార్లు, భూస్వాములపై గెరిల్లా దాడులు చేసి యుద్ధానికి మరియు సైన్యానికి కావలసిన ధనాన్ని పోగుచేశాడు. పాపన్న యొక్క ప్రజాదరణకు సంబంధించిన వార్తలు ఔరంగజేబుకు చేరడంతో పాపన్నను అణచివేయమని రుస్తుం దిల్ ఖాన్కు సలహా ఇచ్చాడు. రుస్తుం దిలా ఖాన్ మొదటగా ఖాసింఖాన్ను పంపించి పాపన్నతో పోరాటం చేసి షాపురం కోటను ఆక్రమించుకోమన్నాడు. పాపన్న ఖాసింఖాన్ను ఓడించి చంపేశాడు. దీనితో రుస్తుం దిలా ఖాన్ స్వయంగా యుద్ధానికి దిగాడు. ఈ యుద్ధం దాదాపు 3 నెలలు సాగింది. చివరికి రుస్తుం దిల్షాన్ యుద్ధం నుండి పారిపోయాడు. కాని పాపన్న తన స్నేహితుడు, అనుయాయుడైన సర్వన్నను కోల్పోయాడు. సాధారణ శకం 1707లో ఔరంగజేబు చనిపోయిన తర్వాత దక్కను సుబేదారైన కంబక్ష ఖాన్ దక్కన్పై నియంత్రణ కోల్పోవడం ప్రారంభమైనది. ఈ బలహీనమైన పరిపాలనను పాపన్న గమనించి వరంగల్ కోటపై ఏప్రిల్ 1, 1708లో దాడి చేసి ఆక్రమించారు. తాటికొండ వద్ద, తర్వాత ఖిలాషాపురం వద్ద చాలా కాలం యుద్ధం జరిగింది. అక్కడి నుండి పాపన్న తప్పించుకున్నాడు. సాధారణ శకం 1712లో అతన్ని పట్టుకుని శిరచ్ఛేదం చేశారు. సంవత్సరంలో రాసిన అధికార పత్రం కింది విషయాలు తెలియజేస్తోంది. సామ్రాజ్యంలో మొత్తం మన్సబార్లు 8,000 మంది ఉండగా వారిలో ఉన్నత శ్రేణికి చెందిన మున్సబుదారులు కేవలం 445 మంది మాత్రమే, అంటే 5.6% మాత్రమే. కాని వీరికి, వీరి ఉద్యోగులకు ఆదాయంలో 61.5% జీతభత్యాలు చెల్లించేవారట. మొఘల్ చక్రవర్తులు వారి మనసబార్లు ఆదాయంలో ఎక్కువ భాగాన్ని జీతాలకు, రోజువారీ అవసరాలకు, వస్తువుల కొనుగోలుకు వినియోగించేవారు. ఈ ఖర్చుల ద్వారా వస్తువులు సరఫరా చేసే రైతులు, చేతి వృత్తుల వారు ఉపాధి పొందేవారు. కాని నిరుపేదలకు దీనివల్ల ఎలాంటి లబ్ధి చేకూరేది కాదు. అదనపు పనిముట్ల కోసం పెట్టుబడి పెట్టే స్థోమత లేనందున వీరికి రెక్కాడితే కాని డొక్కాడని పరిస్థితి ఉండేది.
ఇందుకు విరుద్ధంగా ధనవంతులైన రైతులు, చేతివృత్తుల వారు సామ్రాజ్యంలో విశేషంగా లబ్ధి పొందేవారు. 17వ శతాబ్దం చివరలో విపరీతమైన సంపద, వనరుల మీద మొఘల్ అధికారుల ఆధిపత్యం ఉండడంతో వీరు శక్తివంతమైన వర్గంగా మారారు. మొఘల్ చక్రవర్తి అధికారం క్రమంగా తగ్గే కొద్ది ప్రాంతీయ రాజ్యాలు కొన్ని ప్రాంతాల్లో బలపడటం ప్రారంభమైంది. వారు చిన్న చిన్న సొంత రాజ్యాలతో పాటు హైదరాబాద్, అవధ్ లాంటి రాజ్యాలను స్థాపించడం మొదలుపెట్టారు. చివరలో ఢిల్లీ చక్రవర్తిని తమ ప్రభువుగా అంగీకరించి కొనసాగించినప్పటికీ 18వ శతాబ్దంలో ఈ రాజ్యాలు స్వతంత్ర రాజ్యాలుగా అవతరించాయి. 1720లో మొఘల్ చక్రవర్తుల ప్రాబల్యం బలహీనపడడంతో వారి సామంతులు స్వాతంత్ర్యం ప్రకటించుకున్నారు. అందులో ఒకరు దక్కన్ సామంతుడు చిన్ ఖులిచ్ ఖాన్. ఇతనినే నిజాముల్ ముల్క్ అని కూడా అంటారు. 1724లో హైదరాబాద్ రాష్ట్రంలో ఆసఫ్జాహీ వంశపాలనను ఇతడు స్థాపించాడు. నిజాముల్ ముల్క్ 24 సంవత్సరాల పాటు పరిపాలించాడు. 1724 నుంచి 48 వరకు. అసఫ్ జాహీ పాలకులలో 10 మంది రాజులు 1724 నుండి 1948 వరకు పరిపాలించారు. వీరిలో ఏడుగురు రాజులకు మాత్రమే నిజాం అనే బిరుదును మొఘలులు ఇచ్చారు. నాసర్ జంగ్, ముజఫర్ జంగ్, సలాబత్ జంగ్లకు నిజాం బిరుదును ఇవ్వలేదు. హైదరాబాద్ రాష్ట్ర స్వాతంత్ర్యాన్ని కాపాడుకోవడానికి నిజాము రాజులు నిరంతరం మరాఠా, మైసూరు పాలకులతో పోరాడుతూ ఉండేవారు. ఈ కారణాల వలన వారు స్వాతంత్ర్యాన్ని కోల్పోయి బ్రిటిష్ వారిపై ఆధారపడవలసి వచ్చింది. బ్రిటిష్ అధికారుల ప్రభావంలో వాళ్లు వలసవాద ఆధునికీకరణను చేపట్టారు. హైదరాబాదు సంస్కృతిని బ్రిటిష్ వాళ్లు ఎంతో ఇష్టపడ్డారు. 19వ శతాబ్దం చివరి భాగంలో హైదరాబాదు అభివృద్ధి పంథాను చేపట్టింది. 1853 నుంచి 1883 మధ్య నిజాం రాజులకు సాలార్ జంగ్ దివాన్, ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నాడు. అతడు వలసవాద అభివృద్ధి పథకాలను ఆహ్వానిం సాలార్ జంగ్ చాడు. ఇతని గురించి మీరు తరువాతి పాఠంలో తెలుసుకొంటారు. ఆరవ నిజాం అయిన మీర్ మహబూబ్ అలీ ఖాన్ అతని కాలంలో ఎన్నో సంస్కరణలు ప్రవేశపెట్టారు. అసిఫియా గ్రంథాలయం, విక్టోరియా స్మారక అనాథశాల, మహబూబియా బాలికల పాఠశాలలను అతని కాలంలోనే నిర్మించారు. 1908లో మూసి నది వరదలలో హైదరాబాదు ప్రజలకు అండగా నిలిచాడు. వరద సహాయ కార్యక్రమాలను వ్యక్తిగతంగా పర్యవేక్షించాడు. భగవంతునికి ప్రార్థనలు చేశాడు. బాధితులకు ఆశ్రయం కల్పించాడు. పరిపాలనలో ఉదారవాద సంస్కరణల కొరకు ప్రజా ఉద్యమాలు జరుగుతున్నప్పటికీ ఏడవ నిజాము భూస్వామ్య అధికార స్వరూపాన్ని కాపాడటానికి కృతనిశ్చయంతో ఉండెను. ఇతని గురించి మీరు 8వ తరగతిలో తెలుసుకొంటారు.